ఒక‌వైపు ఓజీ ట్రెండు, మరోవైపు పాజీ ట్రెండ్, మధ్యలో GG ట్రెండ్. మరి వీళ్ళంతా ఎవరు అనుకుంటున్నారు కదా. ఓజీ అయితే అందరికీ తెలుసు, ఆ సినిమా సరే, ఆ ట్రెండ్ అయితే కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ పాజీ ఎవరు? శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో హీరోగా ఎలివేట్ అయ్యాడు పాజీ. ఎలివేట్ అవ్వటం కాదు, తనని తాను మరోసారి తాను హీరోని, సూపర్ హీరోని అని ప్రూవ్ చేసుకున్నాడు సూపర్ ఓవర్లో టీమిండియాను గెలిపించి. అది ARSHDEEPSINGH, అందరికీ తెలుసు. Next GG Gautam Gambhir, coach Gautam Gambhir. మరి తను అర్ష్‌దీప్ సింగ్ ని ఫైనల్లో ఆడిస్తాడా? ఇప్పుడు ఇదే క్వశ్చన్. ఎందుకు అంటే శ్రీలంకతో జరిగిన మ్యాచ్ లో తను మళ్ళీ అర్ష్‌దీప్ సింగ్ కి ఛాన్స్ ఇచ్చారు, బుమ్రాకి రెస్ట్ ఇచ్చారు కాబట్టి ARSHDEEPSINGH అయితే తనని తాను ప్రూవ్ చేసుకున్నాడు. మరి ఫైనల్లో ఎలా ఉంటుంది కాంబినేషన్? బుమ్రా ఎట్లాగో తిరిగి వస్తాడు. మరి ఫైనల్లో అర్ష్‌దీప్ సింగ్ ని తీసుకుంటారా? అర్ష్‌దీప్ సింగ్ ని తీసుకుంటే శివం దుబేని పక్కన పెట్టాల్సి వస్తుంది. మరి GG ట్రెండ్ ఏంటి? అదే కోచ్ గౌతమ్ గంభీర్ ట్రెండ్ ఏంటి? 8 మంది బ్యాటింగ్ చేయాలి అని. 8 మంది బ్యాటింగ్ చేయాలంటే శివం దూబే ఖచ్చితంగా ఉండాలి. శివం దూబే, AXARPATEL లాంటి ఆల్రౌండర్స్ పెట్టుకొని తను 8 మంది వరకు బ్యాటింగ్ చేయాలి అని డిసైడ్ అయ్యాడు గౌతమ్ గంభీర్. ముందు నుంచి అదే ఫార్ములా కంటిన్యూ అవుతుంది. ఏషియా కప్ లో అదే ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. ఇదేమో GG ట్రెండ్. మరి పాజీ ట్రెండ్ అంటే రాగానే సూపర్ ఓవర్ లో ఇరగదీశాడు, అది పాజీ ట్రెండ్. మరి పాజీని ఖచ్చితంగా ఫైనల్లో ఆడిస్తే పాకిస్తాన్ గ్రౌండ్ పగిలిపోతుంది, ఇదైతే ఖాయం. రవిచంద్రన్ అశ్విన్, టీమిండియా మాజీ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ అయితే చెప్తున్నాడు. తన యూట్యూబ్ ఛానల్లో కూడా అర్ష్‌దీప్ సింగ్ గురించే చెప్పాడు. ఎందుకు అంటే తనని ముందు నుంచి మొత్తుకుంటున్నా నేను, అర్ష్‌దీప్ సింగ్ PLAYINGXI లో ఖచ్చితంగా ఉండాలి అని. కానీ ఎందుకు అర్ష్‌దీప్ సింగ్ ని PLAYINGXI లో ఉంచట్లేదు, ఫైనల్ 11 లో ఎందుకు ఉంచట్లేదు అని అతను క్వశ్చన్ చేస్తున్నాడు. నిన్నటి మ్యాచ్ లో చూసిన తర్వాత కూడా చెప్పాడు, అదే అదే నేను చెప్పేది అదే అంటున్నాడు. ఎవరు? అశ్విన్, రవిచంద్రన్ అశ్విన్. నేను ముందు నుంచి అదే చెప్తున్నాను, తను ఆడితే ఎక్కువ ఇలా ఉంటుంది రిజల్ట్. T20లో ప్రీమియర్ బౌలర్ ఎవరైనా ఉన్నారు అంటే అది అర్ష్‌దీప్ సింగ్ మాత్రమే అని నొక్కి మరీ చెప్తున్నాడు అశ్విన్. మరి అశ్విన్ ఇంత కాన్ఫిడెంట్ గా, నిజానికి నేను కూడా కొన్ని వీడియోస్ మనం ముందు నుంచి ఫాలో అయ్యాను రవిచంద్రన్ అశ్విన్ వీడియోస్ ని. సో తను నిజంగానే చెబుతున్నాడు ముందు నుంచి కూడా అర్ష్‌దీప్ సింగ్ ని ఖచ్చితంగా ఆడించాలి, PLAYINGXI లో ఉంచాలి, సో తను ఒక ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేస్తాడు అని. నిజంగా నిన్న మ్యాచ్ లో, శ్రీలంకతో జరిగిన మ్యాచ్ లో కూడా ఆ ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేయడం మనం చూసాము. అంటే రైట్ టైంలో ఇప్పుడు మనం ఓజీ GG అని ఇట్లా రైమింగ్ ఎలా అయితే చెప్పుకున్నామో తన టైమింగ్ కూడా అలానే ఉంది అర్ష్‌దీప్ సింగ్.
రైట్ టైంలో అతను హీరోగా మరొకసారి తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు. మరి ఇలాంటి అర్ష్‌దీప్ సింగ్ ని ఫైనల్లో ఖచ్చితంగా ఆడిస్తాడా పాకిస్తాన్ పై? ఎందుకంటే పాకిస్తాన్ ఇప్పటివరకు తనతో ఆడినటువంటి ఇండియాతో ఆడినటువంటి 2 మ్యాచ్ల్లో ఓడిపోయింది. మరి ఈ మ్యాచ్ లో కూడా అది వాళ్ళకి బౌన్స్ బ్యాక్ అవుతారా? మరి వాళ్ళు బౌన్స్ బ్యాక్ అవ్వకుండా ఉండాలి అంటే బుమ్రా ఒక్కడు సరిపోతాడా? శివం దుబే వేస్తున్నాడు బౌలింగ్, ఓకే, కాదనట్లేదు, కానీ అర్ష్‌దీప్ సింగ్ అంతా ఎఫెక్టివ్ గా కనిపిస్తాడా? ఎందుకంటే అది బెనిఫిట్ ఆఫ్ డౌట్ అనే చెప్పొచ్చు. తను అవ్వచ్చు, క్లిక్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, కానీ అర్ష్‌దీప్ సింగ్ మాత్రం ష్యూర్. ఎందుకంటే ఆ రవిచంద్రన్ అశ్విన్ ఇంకో విషయాన్ని కూడా మనకి అందరికీ గుర్తు చేస్తున్నాడు. తను 100 వికెట్స్ ని క్రాస్ చేసుకున్నాడు. తను 100 వికెట్లు తీసిన బౌలర్ T20Iలో, ఫాస్ట్ గా కూడా, అంటే ఫాస్టెస్ట్ గా కూడా ఈ ఫీట్ ని సాధించిన బౌలర్. మరి అట్లాంటి ప్రీమియర్ బౌలర్ ని ఖచ్చితంగా ఫైనల్లో ఆడించాలి అని అంటున్నాడు. మరి ఫైనల్లో ఆడిస్తే శివం దుబేని పక్కన పెట్టాల్సిందే. జీజీ ఇందుకు ఒప్పుకుంటాడా అనేదే ఇప్పుడు ఇక్కడ పెద్ద క్వశ్చన్. మిగతా ఇంకెవరిని తప్పిస్తాడు? ఒకవేళ 8 మంది బ్యాటింగ్ చేయాలంటే ఒక స్పిన్నర్ ని తప్పిస్తాడా? ఆ పని అయితే చేయడు అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ కుల్దీప్ యాదవ్ బాగా పర్ఫామ్ చేస్తున్నాడు. వరుణ్ చక్రవర్తిని కూడా మనం అస్సలు అండర్ ఎస్టిమేట్ వేయొద్దు. తను ఏ నిమిషంలోనైనా ప్రత్యర్థి వికెట్లని కుప్పకూల్చే సత్తా తనకుంది. సో మరి AXARPATEL తను బ్యాటింగ్, బౌలింగ్ రెండు టీంకి యూజ్ అవుతాయి. సో మిగిలింది శివం దూబేనే కాబట్టి మరి శివం దూబేని ఖచ్చితంగా పక్కన పెట్టాల్సి వస్తుంది. మరి అర్ష్‌దీప్ సింగ్ నిజంగా నిన్న సాధించిన ఫీట్ ఏంటి? అసలు ఏం చేశాడు శ్రీలంకతో జరిగినటువంటి మ్యాచ్ లో? చివరి సూపర్ 4 మ్యాచ్ ఆడింది శ్రీలంకతో, కానీ అద్భుతమైన ఫైట్ బ్యాక్ చేసింది శ్రీలంక. టీమిండియా 202 రన్స్ చేస్తే అక్కడ శ్రీలంక ఓపెనర్ పాతుమ్ నిశంక సెంచరీ చేశాడు. సెంచరీ చేసి దాదాపు మ్యాచ్ గెలిచింది. ఎప్పటి వరకు? నిశంక అవుట్ కాకముందు 20 ఓవర్ ఫస్ట్ బాల్ కి హర్షిత్ రాణా అతన్ని అవుట్ చేయడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. లేదంటే శ్రీలంక ఖచ్చితంగా గెలిచేదే మ్యాచ్ ని. సో మరి అది ఆ మ్యాచ్ టైగా మారింది. ఈ మ్యాచ్ లో అర్ష్‌దీప్ సింగ్ ఎక్స్పెన్సివ్ గా ప్రూవ్ అయ్యాడు. మనం అర్ష్‌దీప్ సింగ్ ని ఖచ్చితంగా ఫైనల్లో ఆడాలి అని చెప్తున్నాం, కానీ తను ఎక్స్పెన్సివ్ గా ప్రూవ్ అయ్యాడు. అయినప్పటికీ కూడా తను ప్రీమియర్ బౌలరే. ఎందుకు అంటే తను ఆల్రెడీ 17వ ఓవర్ వేశాడు. 17వ ఓవర్లో 7 రన్సే ఇచ్చాడు. యాక్చువల్ గా 17వ ఓవర్లో అతను వికెట్ తీశాడు, కమిందు మెండిస్ వికెట్ తీశాడు. కమిందు మెండిస్ వికెట్ తీశాడు. ఆ తర్వాత 19వ ఓవర్ వేశాడు. 19వ ఓవర్ కూడా తనకేంటంటే బ్యాడ్ లక్. 19వ ఓవర్ లాస్ట్ బాల్ కి బౌండరీ వచ్చింది. అంటే ఆ ఓవర్ లో 11 రన్లు వచ్చాయి మొత్తం ఆ బౌండరీతో కలిపి. ఒకవేళ ఆ బాల్ కి ఆ 4 కనుక పోకుండా ఉండుంటే 7 రన్సే వచ్చేవి. రిస్ట్రిక్ట్ చేసేవాడు. 19వ ఓవర్ అనేది చాలా క్రూషియల్ ఓవర్ T20Is లో మనందరికీ తెలుసు. మరి ఆ ఓవర్ ని అర్ష్‌దీప్ సింగ్ ఎప్పుడు వేస్తాడు? అంతకుముందు T20 world cup లో కూడా తను 19th over అద్భుతంగా వేయడం చూసాము. సో తన పర్ఫార్మెన్స్ కూడా చూసాము, చాలా మందిని ఆకట్టుకుంది అర్ష్‌దీప్ సింగ్ పర్ఫార్మెన్స్. మరి ఈ T20 ఫైనల్లో కూడా అలానే చేస్తాడా? ఎస్పెషల్లీ శ్రీలంకతో జరిగిన మ్యాచ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆ వైడ్ యార్కర్స్ అయితే తిప్పలు పెట్టాడు. వైడ్ యార్కర్స్ తో ఈ రకంగా తను బౌలింగ్ వేశాడు కాబట్టి సూపర్ ఓవర్లో హీరో అయ్యాడు. సో 202 పరుగులు టై అయిన తర్వాత, అంటే హర్షిత్ రాణా 20 ఓవర్లో ఫస్ట్ బాల్ కి వికెట్ తీశాడని చెప్పుకున్నాం కదా, ఆ తర్వాత తను కూడా రన్స్ ని కంటైన్ చేశాడు, అంటే పరుగులు ఇవ్వలేదు, లీక్ చేయలేదు. ఖచ్చితంగా 202 రన్స్ దగ్గర వచ్చి మ్యాచ్ టై అయింది. సూపర్ ఓవర్ కి దారి తీసిన తర్వాత శ్రీలంక ఫస్ట్ బ్యాటింగ్ చేసింది. రెండే రెండు రన్స్ ఇచ్చాడు ARSHDEEPSINGH, ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్పెన్సివ్ గా ప్రూవ్ అయ్యాడు తను. మరి 11కి పైగా రన్స్ ఇచ్చాడు తను వేసిన 4 ఓవర్స్ లో. అందుకనే మరి అతన్ని కాకుండా వేరే ఎవరితో బౌలింగ్ వేయిస్తారా అని అనుకున్నారు. కానీ కెప్టెన్ అయితే తన పైన ఖచ్చితంగా నమ్మకాన్ని ఉంచాడు సూర్యకుమార్ యాదవ్. ఆ నమ్మకాన్ని ప్రూవ్ చేశాడు ARSHDEEPSINGH. లాస్ట్ ఓవర్లో అంటే సూపర్ ఓవర్లో తను వేసిన ఫస్ట్ బాల్కే వికెట్ తీశాడు ఓపెనర్ని. ఆ తర్వాత బాల్ తర్వాత ఒక వైడ్ వేశాడు, ఒక సింగిల్ వచ్చింది అంతే. 6 బాళ్ళు కూడా అద్భుతమైన బాళ్ళు. ఇందాక చెప్పుకున్నాం కదా మనం వైడ్ యార్కర్స్ అని. ఆ వైడ్ యార్కర్స్ కి అయితే శ్రీలంక బ్యాటర్ల దగ్గర సమాధానం లేదు. ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు అసలు స్కోరేజ్ అప్పటి వరకు సెంచరీ కొట్టి హాఫ్ సెంచరీ కొట్టి ఉన్న బ్యాటర్లు ఏ మాత్రం చేతులు ఎత్తేసారని చెప్పొచ్చు వైడ్ యార్కర్స్ కి. సో మరి ఇంత మంచిగా తను బౌలింగ్ వేశాడు కాబట్టి తనని ఫైనల్లో ఆడించాలని ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే కోరుతున్నారు. శివం దుబేని పక్కన పెట్టొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఎందుకంటే ఆల్రెడీ మన బ్యాటర్లు కూడా బాగా ఆడుతున్నారు కాబట్టి ఓపెనర్ అభిషేక్ శర్మ ఫామ్ లో ఉన్నాడు, గిల్ ఫామ్ లోకి రావాలి. గిల్ ఫామ్ కోల్పోయాడని చెప్పొచ్చు, అంటే గిల్ కొంచెం ఇన్ అండ్ అవుట్ ఆడుతున్నాడు, అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి తనకు కూడా. సో డెఫినెట్ గా తనైతే ఫైట్ బ్యాక్ చేసే క్రికెటరే, చాంపియన్ ప్లేయర్, అందులో ఎటువంటి డౌట్ లేదు. సో శుభ్మన్ గిల్ కూడా ఫామ్ లోకి వస్తాడు. ఆ తర్వాత సంజు శాంసన్ ఉన్నాడు, తిలక్ వర్మ ఉన్నాడు. తిలక్ వర్మ కూడా లాస్ట్ మ్యాచ్ లో ఫామ్ లోకి రావడం చూసాము. సూర్యకుమార్ యాదవ్ ఫామ్ ను అందిపుచ్చుకోవాల్సిందే. సో బ్యాటింగ్ లైనప్ అయితే బాగుంది. సో AXARPATEL, SHIVAMDUBE దాకా వస్తుందని అయితే నేను అనుకోను. ఇన్ఫాక్ట్ ఒకవేళ వచ్చినప్పటికీ కూడా వాళ్ళు హ్యాండిల్ చేయగలరు, అక్కడికి సరిపోతుంది. SHIVAMDUBE ఒక్కడు లేకపోవడం వల్ల మనకు వచ్చే నష్టమేమీ ఉండదు. ఎందుకంటే ARSHDEEPSINGH బౌలింగ్ చాలా ఇంపార్టెంట్, చాలా క్రూషియల్ అవుతుంది. అన్నిటికీ మించి మరి HARDIKPANDYA కూడా నిన్న క్రాంప్స్ రావడం చూసాము శ్రీలంకతో మ్యాచ్ లో. సో అభిషేక్ శర్మకు కూడా క్రాంప్స్ వచ్చాయి. సో వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని సో మరి ARSHDEEPSINGH అయితే ఖచ్చితంగా టీంలోకి తీసుకుంటే ఆ బౌలింగ్, ఆ ఎఫెక్టివ్నెస్ అనేది ఖచ్చితంగా టీమిండియా కోల్పోకుండా ఉంటుంది. మరి ఫైనల్ కి ARSHDEEPSINGH ఉంటాడా ఉండడా, మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.